మాఘమాసంలో ఆదివారాలకు ఎంతో విశిష్టత ఉంది. మాఘ ఆదివారం మాఘమాసంలో పవిత్రమైన రోజు. ఎందుకంటే ఆదివారం ఆ సూర్యభగవానుడికి ఎంతో ఇష్టమైన రోజు. అందుకే మాఘమాసంలో ఆదివారం రోజు ఆ సూర్యభగవానుణ్ణి విశేషంగా పూజిస్తారు. ఈ రోజు పొరపాటును కూడా మీ ఇంట్లో ఈ కూరను అస్సలు వండకూడదు, తినకూడదు. మీరు ఏం చేయకపోయినా పర్వాలేదు, కానీ magha adivaram రోజు తెలియక మీ ఇంట్లో ఈ కూరను వండితే ఆ సూర్యభగవానుడి ఆగ్రహానికి గురి అయి అష్టదరిద్రాలు కలుగుతాయి. ఇంతకన్నా మహాపాపం ఉండదు. మరి ఎంతో పవిత్రమైన magha adivaram రోజు తినకూడని వండకూడని ఆ కూర ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘమాసంలో భానువారం అంటే ఆదివారం అధిక మహత్యం కలది. అది అపమృత్యువును పోగొట్టి అభీష్ట సిద్ధిని కలిగిస్తుంది. అసలు మాఘమాసంలో వచ్చే ఆదివారాలన్నీ మహత్తు కలిగినవే. మాఘ ఆదివారం రోజు ఎవరైతే సూర్యుణ్ణి భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారో వారికి సర్వరోగ విముక్తి, పుత్ర పౌత్రాభివృద్ధి, పుణ్యలోక ప్రాప్తి కలుగుతాయని పురాణ వాక్కు. మాఘ ఆదివారం అరుణోదయ వేళ నదీ స్నానం ఎంతో శ్రేష్టం. అరుణోదయ కాలం అంటే సూర్యోదయానికి గంటన్నర ముందు కాలాన్ని అరుణోదయ కాలం అంటారు. ఈ సమయంలో నదీ స్నానం చేయాలి, లేదా ఇంట్లో అయినా తప్పక స్నానం చేయాలి. ఇలా చేసి సూర్యోదయ కాలంలో సూర్యభగవానుణ్ణి దర్శించి భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇలా చేస్తే అత్యంత పుణ్యఫలం కలుగుతుంది. మాఘమాసంలో చాలామంది నిత్యదాన వ్రతం చేస్తారు. అంటే మాఘమాసంలో నిత్యం సూర్యుణ్ణి పూజ చేసి పిడికెడు బియ్యం ఒక పాత్రలో పోసి భద్రపరుస్తూ ఉండాలి. ఇలా నెల అయిపోయాక ఆ బియ్యాన్ని పేదలకు పంచాలి. దీనినే నిత్యదాన వ్రతం అంటారు. మాఘమాసంలో ఎవరైతే ఇలా చేస్తారో వారి ఇంట్లో ఎటువంటి సమస్యలు ఉండవు. వారి సంతానం అభివృద్ధిలోకి వస్తారు, అనుకున్నది సాధిస్తారు. కుటుంబంలోని వారు దినదిన ప్రవర్ధమానంగా ఎదుగుతారు. అత్యంత మాఘమాస పుణ్యాన్ని వారు పొందుతారు. దీనికి మించిన దానం మరొకటి లేదని పురాణాలు చెప్తున్నాయి. మాఘమాసంలో ఆదివారం రోజు ఉషాకాలంలో నదులు, చెరువులు, మడుగులు, కొలనులు, బావుల్లో కానీ చివరకు నీటి పడియలో కానీ స్నానం చేస్తే ప్రయాగలో స్నానం చేసిన ఫలం దక్కుతుంది. మాఘ ఆదివారాల్లో అరుణోదయ వేళల్లో దీపారాధన, తిలహోమం, తిలదానం, తిలభక్షణ చేస్తే ఎన్నో కోట్ల రెట్ల పుణ్యఫలం దక్కుతుంది. మాఘ ఆదివారం రోజు నది, చెరువు, బావి అందుబాటులో లేకపోతే ఎవరైనా సరే స్నానం చేసే సమయంలో ఇంట్లో బకెట్లో చిక్కుడు ఆకును లేదా రేగు ఆకులను వేసుకుని స్నానం చేయాలి. లేదా రెండు వేళ్లకు వచ్చినన్ని నువ్వులను నీటిలో వేసుకుని స్నానం చేయాలి. ఇలా స్నానం చేసే ముందు కొన్ని నువ్వులను నమిలి మింగాలి.
ఇలా ఎవరైతే మాఘ ఆదివారం రోజు చేస్తారో వారి పాపాలన్నీ అగ్నిలో పడిన దూది మాదిరి నశిస్తాయి. అంతేకాదు, శరీరంలో ఉన్న సకల వ్యాధులు నశిస్తాయి, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, శరీరం నూతన శక్తిని సంతరించుకుంటుంది. చిక్కుడు కార్తీక మాసంలో కుదురంత మొక్క ఉంటే మాఘం నాటికి నా మహిమ చూపుతానని అంటుందని మన పెద్దలు అంటారు. అంటే నైవేద్యం పెట్టటానికి వేడి పొంగలిని చిక్కుడు ఆకు మీద వేసి చల్లార్చటం చేత ఆకులో ఉండే పసరు ఆర్ద్రత పొంగలికి ఎక్కి ఒక విధమైన రసాయనపు మార్పు వస్తుంది. ఆ పొంగలిలో అత్యంత ఔషధ గుణాలు ఉంటాయి. ఆ పదార్థం మనం సేవించటం వల్ల మన ఒంట్లో అనేక రోగాలు మాయం అవుతాయి. అందుకే మన పూర్వీకులు మాఘమాసంలో ముఖ్యంగా ఆదివారాల్లో చిక్కుడు ఆకుల్లో ఆ సూర్యభగవానుడికి పొంగలిని నైవేద్యంగా పెట్టి ఆ తరువాత ఇంట్లో కుటుంబ సభ్యులంతా ఆ పొంగలిని తింటారు. ఇది ఎంతో ఆరోగ్యాన్ని కలిగిస్తుందని మన పూర్వీకులు పెట్టిన ఆచారం. ఇక ఈరోజు పొరపాటును కూడా మీ ఇంట్లో మాంసాహారం అంటే మాంసం కూర అస్సలు వండకూడదు. దరిద్రం ఏంటంటే మనం ఎంతో భక్తి శ్రద్ధలతో ఉండాల్సిన ఆదివారం రోజు అందరూ మాంసాహారం తినే అలవాటును విదేశీయులు మనకు నేర్పి వెళ్ళారు. మన సంస్కృతిని దెబ్బతీయటానికి వారు అలా చేశారు. కానీ ఆదివారం మాంసాహారం అస్సలు తినకూడదు. అందులోనూ పవిత్రమైన మాఘ ఆదివారాల్లో మీరు మాంసాహారాన్ని ఇంట్లో వండకండి, అలానే తినకండి. అలా వండితే ఆ ఇంటికి పరమ దరిద్రం. కాబట్టి ఎంతో పవిత్రమైన మాఘ ఆదివారం రోజు మీరు ఆ సూర్యభగవానుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించాలి. మాంసాహారం జోలికి వెళ్ళకండి. ఇక మాఘ ఆదివారం రోజు సూర్యుణ్ణి ఆరాధిస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో భవిష్యోత్తర పురాణంలో వివరించటం జరిగింది. సర్వ దుఃఖోపశాంతాయ సర్వ పాపహరాయ చ సర్వవ్యాధి వినాశాయ భాస్కరాయ నమో నమః అనే శ్లోకం భవిష్యోత్తర పురాణంలో ఉంది. అంటే సూర్యభగవానుణ్ణి ఆరాధిస్తే శోకం, దారిద్ర్యం, పాపాలు, వ్యాధులు కలగవని అర్థం. అలానే మాఘ ఆదివారం సూర్యారాధన చేస్తే సకల దేవతలను ఆరాధించినట్లేనని పద్మపురాణం చెప్తుంది. శ్రీకృష్ణుని కుమారుడైన సాంబుడికి కుష్టివ్యాధి వస్తే సూర్యుణ్ణి ఆరాధించి తిరిగి ఆరోగ్యవంతుడయ్యాడు. ఉష సూర్యుని కుమార్తె. రాత్రి ఉష అక్కా చెల్లెళ్ళు. రాత్రి అంతంలో ఉష అవతరిస్తుంది. ఉష వెలుగుల తల్లి. ఉషాకిరణాలు వెలుగులు నింపుతాయని ఋగ్వేదం చెప్తుంది. ఋగ్వేదంలో ఉషస్సును అందాల రాశిగా వర్ణించారు. నిత్యం ఉషస్సును ఉపాసించటం ధర్మం. అలా చేస్తే ఆరోగ్యము, ఆయుష్ కలుగుతుంది. ఈ ఉషోపాసనే సంధ్యావందనం.
సంధ్యావందనం అంటే కేవలం కర్మలాంఛనం కాదు, ఆనందానుభూతి, ఆరోగ్యదాయకం. అందుకే సూర్యభగవానుడు ఆకాశంలో సంచరిస్తూ భూలోకానికి ఉపకారం చేస్తున్నాడు అంటుంది యజుర్వేదం. రోజులు, మాసాలు, సంవత్సరాలు వీటన్నిటికీ సూర్యుడే ఆధారం. సూర్యుడే కాలపు కొలమానం. అందుకే శ్రీ సూర్యనారాయణ, వేద పారాయణ, లోక రక్షామణి, దైవ చూడామణి అనే సూర్యస్తుతి లోక విఖ్యాతమైంది. మాఘ ఆదివారం రోజు ఏం దానం చేస్తే జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుందో, అన్ని శుభాలే కలుగుతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ రోజు బెల్లాన్ని దానంగా ఇస్తే పార్వతీదేవి సంతోషిస్తుంది. ఉప్పును దానంగా ఇవ్వటం వల్ల సాక్షాత్తు ఆ పరమేశ్వరుడే ఆనందిస్తాడు. కానీ ఈ రెండింటినీ కొంతమంది బ్రాహ్మణులు మాత్రమే స్వీకరిస్తారు. స్వీకరించే వారిని తెలుసుకొని మాఘ ఆదివారం రోజు వీటిని దానంగా ఇస్తే అష్టదరిద్రాలు పోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఒక కేజింబావు బెల్లం, రాళ్ల ఉప్పును దానంగా ఇవ్వాలి. మాఘస్నాన మహిమను తెలిపే ఒక చిన్న కథ మాఘపురాణంలో ఉంది. ఈ కథను విన్నంతనే సకల పాపాలు పటాపంచలవుతాయి, కోటి జన్మల పుణ్యం వస్తుంది. కొంతకాలం కిందట మగధ రాజ్యంలో పురోహిత వృత్తిచే జీవించు నలుగురు బ్రాహ్మణులు ఉన్నారు. ఆ నలుగురికి నలుగురు కుమార్తెలు ఉన్నారు. వారు నిండు యవనవతులై ఉన్నారు. కొన్నాళ్లకు ఆ గ్రామం కోనేటిలో స్నానం చేయటానికి ఒక గురుకుల విద్యార్థి వచ్చాడు. ఆ బ్రాహ్మణ కన్యలు ఆ యువకుని అందం చూసి మోహించి అతనిని సమీపించి చుట్టుముట్టి తమని వివాహం చేసుకోమని బలవంతం చేశారు. ఆ బ్రాహ్మణ విద్యార్థి విద్య పూర్తి కానందున వారి కోరిక నిరాకరించాడు. అప్పుడు ఆ కన్యలు కోపంతో నీవు పిశాచివి కమ్మని శపించగా ఆ విద్యార్థి కూడా మీరు కూడా పిశాచులుగా అవ్వండి అని ప్రతిశాపమిచ్చాడు. వారంతా పిశాచ రూపాలతో ఆ కొలను వద్దనే ఉండి అందర్నీ బాధించి ఆహారం దొరికితే పోట్లాడుకోసాగారు. కొంతకాలానికి ఒక సిద్ధుడు ఆ కోనేరు దగ్గరకు వచ్చాడు. ఆ పిశాచముల తల్లిదండ్రులు తమ బిడ్డలకు కలిగిన పిశాచ రూపాలు ఎలా పోతాయని ప్రార్థించి అడిగారు. దానికి ఆ సిద్ధుడు వీరందరి చేత మాఘమాసంలో గయాలో ఉన్న త్రివేణి సంగమంలో స్నానం చేయిస్తే వారికున్న పిశాచ రూపం తొలగిపోతుందని చెప్పాడు. ఆ విధంగా వారి తల్లిదండ్రులు ఆ పిశాచాలను మాఘమాసంలో స్నానం చేయించగా వారందరికీ పిశాచ రూపం తొలగి వారి రూపాలు వారికి వచ్చాయి. ఇదంతా మాఘమాసంలో స్నానమహిమ అని వారు తెలుసుకున్నారు. కాబట్టి మాఘమాసం ఆదివారం ఎంతో పవిత్రమైన విశేషమైన రోజులు. ఆ రోజుల్లో ఇలాంటి విధి విధానాలు పాటిస్తే మీ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి.